ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా నడిబొడ్డున ఎగరడానికి పట్టిన జెండా విడకుండా ప్రతి ఒక్క చేయికి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అడుగులో అడుగేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. మీరు నిన్నటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి గెలుపు ఏదో మామూలు గెలుపు కాదు. ఒక బత్తుల లక్ష్మారెడ్డి గారు గెలవలేదు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త గెలుపు, ఈ నియోజక ప్రజల యొక్క గెలుపు. ఒక రాక్షస పాలన నుంచి, ఒక దౌర్భాగ్య పాలన నుంచి, ఒక దరిద్రపు పాలన నుంచి, ఒక నియంత పాలన నుంచి ఈ నియోజకవర్గాన్ని మీరు విముక్తి కల్పించినటువంటి గెలుపు అది. ఇది కేవలం కార్యకర్తల యొక్క గెలుపు. మరి ఇటువంటి కార్యకర్తలే రే పార్టీకైనా ఏ సంస్థకైనా బునాది. ఈ కార్యకర్తలకే రేపు రానున్నటువంటి పార్టీ పదవుల్లో కానీ, లేకపోతే ప్రభుత్వ పదవుల్లో కానీ, రేపు జరిగేటటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో కానీ ఆ కార్యకర్తల్ని గుర్తించి వారికి తగినటువంటి న్యాయము, గౌరవం కల్పించాల్సినటువంటి బాధ్యత మన యొక్క పెద్దలకి. కాబట్టి కార్యకర్తల్ని గుర్తించుకొని వాళ్ళని నాయకులు చేయాల్సినటువంటి బాధ్యత నాయకులుగా మనదని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ రఘువీర్ రెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతోని పార్లమెంట్ నల్లగొండ సెగ్మెంట్లోనే అత్యధికమైనటువంటి మెజారిటీ మిర్యాలగూడ నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రెండు రోజుల క్రితం ఇదే మిర్యాలగూడలో అదే సడాద్దీన్ ఫీట్ జగదీశ్వర్ రెడ్డి వచ్చిండు. ఆయన పక్కన ఒక బోకరు కూర్చుండు. భాస్కర్ రావు, నీ చరిత్ర ఏంది, నువ్వేంది? మిర్యాలగూడకు వచ్చిన రోజు నీ ముట్టి మీద లాగు నిలవలేదు. అటువంటి నీవు ఇవాళ ఎక్కడున్నావు? నువ్వు డ్రై క్లీన్ షాప్ పెట్టుకొని బతికినావు. కింద డ్రై క్లీన్ షాప్ పెట్టినావు, పైన ఏం పెట్టినావు? అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ పేరు పేరున చేతులు జోడించి వేడుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.